ఓకే.
జనరల్గా ఇక్కడ చూసినా మనకి ఇవన్నీ కూడా
ఆ, ఈ గ్రౌండ్నట్ ఆయిల్ ఇదేంటండి ఇది తేనె?
గీ అనమాట. ఈ గీ అండి, నెయ్యి.
ఆహా, నెయ్యా? చూడండి. ఓకే.
ఇది ఏంటంటే ఇది హనీకోమ్ ప్యాకింగ్ అనమాట. మీరు చూసే హనీకోమ్ అనేది ఇలాగే ఉండిద్ది.
ఉమ్, ఉమ్. అవును.
సో హనీకోమ్లో ప్రొటెక్షన్ ఎక్కువ ఉండిద్ది, గ్లాస్ కూడా ఎరగదు, దాని కింద పడిన ఎరగదు అనమాట.
ఉమ్. అవును, ఏదైనా కింద పడినా కూడా పగలదు కదా. ప్యాకింగ్ చాలా ప్రీమియంగా ఉంది అసలు. ఇదంతా ground nut oil, coconut oil. ఈ ప్రొడక్షన్ అంతా ఎక్కడ అవుతుందండి ఇదంతా?
ప్రొటెక్షన్ అంతా మనకి కోయంబత్తూరులోనే అవుతుందండి.
మ్యాక్సిమం కోయంబత్తూరే. టు దేశీ కౌగి అంటే చిన్న ప్యాకెట్లో కూడా.
Two fifty grams, five hundred grams, one K G అలా ఉంటాయి.
ఓకే.
ఇవి డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ జా డిఫరెంట్ ఫార్మ్స్ ఆఫ్ జాగ్రీ అనమాట.
ఓకే, బెల్లం.
లైక్ ఎలా అంటే వ్యాక్యూమ్ ఉన్న జాగ్రీ, వ్యాక్యూమ్ లేని జాగ్రీ, నీమ్ అండ్ టర్మిక్ పొడి, ఇడ్లీ పొడి, సాల్ట్ అన్నీ ఉంటాయి ఇక్కడ.
ఉమ్. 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 ఫ్లాక్స్ సీడు, ఉమ్. ఇడ్లీ పొడి, ఓకే, ట్యూమరిక్ పౌడర్, అంటే అన్ని రకాలు ఉన్నాయి మ్యాక్సిమం. ఈ సాల్ట్ ఏంటండి ఇది? రాక్ సాల్ట్ అది.
పింక్ సాల్ట్ అండి, హిమాలయన్ రాక్ సాల్ట్ ఇది మనకి.
Okay, Himalayan rock salt. Okay.
జనరల్గా ఇది ఏం చేస్తారంటే సీ సాల్ట్లో మనకు వచ్చేదాన్ని రీప్లేస్ చేస్తారు.
Um. ఓకే.
సో దాన్ని రీప్లేస్ చేయడానికి ఒక హిమాలయన్ సాల్ట్ మోన్ ఎక్కువ మినరల్స్ ఉంటాయి దానిలో యాక్చువల్గా.
Um, um, um. ఎక్కువ బాగానే.
సుఖబాను అనేది ఇది ఒక మనకి ఏంటంటే డిఫరెంట్ వెరైటీ ఆఫ్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి అందులో.
ఉమ్.
రెగ్యులర్ కాఫీ టీ మానేసే వాళ్ళకి ఏదైనా ఆల్టర్నేటివ్ కావాలంటే this the best solution. చాలా వరకు మన హెల్త్ కూడా చాలా బెనిఫిట్ అవుతుంది.
ఓకే అండి. ఇదండి సంజీవని హెల్త్
సంజీవని ప్రోడక్ట్ అని, ఇది సంజీవని అండి. ఇదేంటంటే మనకి సద్గురు గారే డైరెక్ట్గా ఈ ప్రోడక్ట్ని మనకి డిజైన్ చేశారనమాట. ఈ ఈ హెల్దీ డ్రింక్ అని చెప్పి.
హెల్తీ డ్రింక్.
లైక్ ఇందులో మనకి ఆల్మోస్ట్ కావాల్సిన అన్ని ఇంగ్రీడియంట్స్, వాటి యొక్క న్యూట్రియంట్స్ అన్నీ ఉండిపోతాయి ఇందులో.
ఉమ్.
లైక్ ఇది అంటే ఒక హోల్ మీల్ లాగా.
మ్మ్హ. Okay okay.